మహిళల ఆసియా కప్లో భారత జట్టు ఆధిపత్యం కొనసాగుతోంది. ఈ టోర్నీలో రికార్డు స్థాయిలో తొమ్మిదవసారి భారత మహిళల జట్టు ఫైనల్కు చేరుకుంది. బంగ్లాదేశ్తో జరిగిన తొలి సెమీఫైనల్లో పది వికెట్ల తేడాతో భారత జట్టు ఘన విజయం సాధించింది. టాస్ గెలిచి తొలుత బ్యాటింగ్కు దిగిన బంగ్లాదేశ్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి ఎనభై పరుగులకే పరిమితమైంది. భారత బౌలర్ల ధాటికి ఏకంగా ఎనిమిది బంగ్లా బ్యాటర్లు సింగిల్ డిజిట్కే పరిమితమయ్యారు. బంగ్లా కెప్టెన్ నిగర్ సుల్తానా ముప్పై రెండు, షోర్నా పంతొమ్మిది పరుగులు చేశారు. భారత బౌలర్లలో రేణుకా సింగ్, రాధా యాదవ్ చెరో మూడు వికెట్లు పడగొట్టారు. అనంతరం ఎనభై ఒక్క పరుగుల స్వల్ప లక్ష్య ఛేదనలో ఓపెనర్లు చెలరేగడంతో ఒక్క వికెట్ కూడా కోల్పోకుండా పదకొండు ఓవర్లలోనే భారత్ లక్ష్యాన్ని అందుకుంది. స్మృతి మంధానా యాభై ఐదు, షఫాలి వర్మ ఇరవై ఆరు పరుగులతో నాటౌట్గా నిలిచారు. మరో సెమీఫైనల్లో శ్రీలంక మూడు వికెట్ల తేడాతో పాకిస్తాన్ను ఓడించింది. ఆదివారం భారత్ శ్రీలంక మహిళల జట్ల మధ్య ఫైనల్ జరగనుంది.